G9 టీవీకు స్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం నర్సాపురం గ్రామం నుంచి మాట్లాడుతున్నాము. సమస్య ఏంటి బ్రదరు?
బజాజ్ లోన్ తీసుకున్నాం అన్న. మొన్న బజాజ్ లోన్ తీసుకుంటే నేను ఇంటికాడ లేను. బజాజ్ లోన్ తీసుకుని నేను ఇంటికాడ లేను. మా అబ్బాయిని వచ్చారంట, వచ్చి అడిగారంట.
నేను నీళ్ళు తోడుకుంటున్నాను.
అది ఏమన్నారు చిన్న ఒకసారి చెప్పు.
ఏమన్నారంటే మీ నాన్న చేతగాని ముండ అసలు ఎందుకు కట్టడంట బయాస్ లోను, అసలు ఏడైనా ఆపేసేస్తాం, బొక్కలే వేస్తాం, స్టేషన్లో పంపిస్తాం, అసలు రానియం, అయ్యి ముండా రండా అని తిట్టారు.
ఎంత తీసుకున్నారు లోను?
50,000.
ఎంత తీసుకున్నారు లోన్ మీరు?
50,000 అన్న.
ఎంత కిస్తీ? ఎంత?
2,500.
ఎన్ని కిస్తీలు ఆగినాయి?
ఈ ఒక్కిస్తే ఆగింది. జ్వరాలు తగిలి ఆర్థిక ఇబ్బంది ద్వారా కట్టలేకపోయింది.
మీరేం పని చేస్తారు?
మామూలు వ్యవసాయం చేస్తాను నేను, కూలి పని.
వ్యవసాయం చేస్తారు, కూలి పనికి వెళ్తారు. 50,000 ఇచ్చారు.
50,000 ఇచ్చారు.
ఎవరు బూతులు మాట్లాడింది? ఎవరు ఏజెంటు?
ఆ సార్ పేరు నాకు తెలియదు అన్న.
బాబు నువ్వు ఉన్నావా?
ఉన్నా
ఏం మాట్లాడారు?
వచ్చి మీ నాన్న నెంబర్ చెప్పు ఫస్ట్ అన్నారు. మీ నాన్న నెంబర్ చెప్పంటే నేను చెప్పాను. మీరు ఎవరండి అని అడిగా. అంటే మేము బయాస్లో పర్సనల్ లోనే అన్నారు. మీరు ఎవరు అసలు ఎందుకు వచ్చారంటే నాగరాజు అల్లేనా అన్నారు.
లోన్ తీసుకుని
అవునండి మా నాన్నే అన్న. అసలు ఆ లోన్ తీసుకుండో అసలు ఫోన్ చేస్తే ఎత్తడో, అసలు ఎందుకు తీసుకుండో చేతగాని ముండ ఎదవ, అసలు వాడు ఎందుకు తీసుకోడు, అసలు వాడికి ఏం పని, అసలు ఎవడు సొమ్ము తిందామని తీసుకుండో, అసలు ఎవడు సొమ్ము తేరా ఉందని అంటుండో అని అంటారు.
అది నాతో కూడా అతను కూడా ర్యాష్గా మాట్లాడారు వచ్చి, నీ గేదె ఉంటే గేదెలు లాక్కెళ్తాం, ఇంట్లో సీల్ చేస్తాం, నీ ఇసనపేటలో కనపడితే బండి వాడు దింగుతా, మా పోలీసులు తెలుసు, పోలీసులు కూడా మా హ్యాండ్ ఓవర్లోనే ఉంటారు, పోలీసులతో కూడా పెట్టించి నిన్ను బాధిస్తా, నీకు ఏం చేయాలో నాకు తెలుసుకుంటాను తిట్టుకుంటూ వెళ్ళారు. అది ఇలాంటి బజాజ్ యాప్లు ఎవరు లోన్లు తీసుకోవద్దు, ఇలాంటి లోన్లకి ఎవరు బాధ్యత అవ్వకూడదు.
సరే, నా కొడుకుని తీసుకొచ్చా, నేను మాట్లాడతా. ఓకే.
వడ్డీ కూడా 25,000 30,000 పడుతుంది వడ్డీ వచ్చేసి.
మాట్లాడింది ఆడుగా, మీరు కాదుగా.
తీసుకునేటప్పుడు చెప్పిన మాటలు కట్టేటప్పుడు వాళ్ళ దగ్గర కట్టి ఏం చెబుతున్నారు, తక్కువ వడ్డీ పడుతుంది, పావలా వడ్డీకి అని చెబుతున్నారు. తర్వాత 10 రూపాయలు మించి పడుతుంది వడ్డీ. వాళ్ళు వస్తే పెట్రోల్కి ఇవ్వాలంట మళ్ళీ ఎక్స్ట్రా, అది పెట్రోల్కి ఇవ్వాలంట ఎక్స్ట్రా. మళ్ళీ 50,000 అని 49,000 కొట్టారు.
మరి 1000 రూపాయలు అడగలేదా?
1000 రూపాయలు వాళ్ళ కమిషన్ అంట,
మరి పెట్రోల్ ఎందుకు ఇవ్వాలి?
వచ్చినందుకు ఇవ్వాలంట, పెట్రోల్కి అటు కట్టాలంట.
లోన్ చేసినందుకు.
అది ఈ లోన్ చేసింది రమేష్ గారు ఇసనపేట.
సరే, ఆయన గారు వచ్చారా?
ఆయన కూడా వచ్చాడు. అసలు ఆయన వచ్చారు, ఇంటి మూడు చుట్టూ తిరిగారు. మీ సిబిల్ కోర్టు బాగుందని 3 నెలల నుంచి ఫోన్లు, మీ బాగుంది, మీ సిబిల్ కోర్టు బాగుంది, మా దగ్గర లోన్ తీసుకోండి, తక్కువ వడ్డీకి ఇస్తాం, మేము తక్కువ వడ్డీకి ఇస్తామని తిరిగారు.
నేను కొన్నాళ్ళ పాటు వద్దు అనుకున్నా. తర్వాత పిలిపించా. పిలిపిస్తే మీరు ఏం పని చేస్తావు ఏంటని వివరంగా అడిగారు. అంటే నేను ఏం పని చేయనంటే మామూలుగా వ్యవసాయం అంటే వ్యవసాయం కుదరదు అని పక్కన మా అమ్మలకి ఏదో ఉంటే మా అమ్మల దగ్గర ఫోటో తీసి నీకు పాల వ్యాపారం చేస్తానని రాసి
మీ ఆమె మిషన్ కొడితే 15,000 వస్తాయని
మిషన్ కుట్టిద్ది ఇస్తే రాసి మీ లోన్ అయితే కట్టుకోవచ్చు అని చేశారు. ఆ లోన్ ఇచ్చేటప్పుడు కూడా మా అయ్యంగారు లేరు. మా అయ్యంగారి మీద దబరిగానే మాట్లాడారంట. అది నీకు సంబంధం లేదా, మీ ఆయన కాదా, కట్టక ఏం చేస్తావు ఏంటి అన్నారు. ఏజెంట్ అనేవాడు వచ్చి ఫోన్ చేయాలి సార్, నాకు వచ్చేటప్పుడు ముందు ఫోన్ రికవరీ ఫోన్ చేయాలి, ఇంటికాడ ఉన్నారా లేరా, ఎప్పుడు వస్తారు, మరి ఏంటి పరిస్థితి ఆగిపోయింది అని మాట్లాడారు.
ఏమన్నా
ఆ కుర్రోడు ఎస్సీ కుర్రోడు అంట, లంబాడాల కుర్రోడు అంట. వచ్చి ఫుల్గా మాట్లాడారు. ఏ మాట పడితే ఆ మాట మాట్లాడి వెళ్ళాడు. అది ఆడమనిషి ఉందని చూడకుండా ఇళ్ళ పక్కన వాళ్ళతో ఇప్పుడు నాకు ఇరువు లేకుండా చేశారు.
మాకు తెలియదంటే.
అది ఇప్పుడు ఇరువు లేకుండా చేశారు మా బజార్లో. మాకు న్యాయం జరగాలి. అది బజార్లో ఎవరో లోన్ తీసుకోకూడదు, ఎవరో మోసపోకూడదు. లోన్ చేసేది ఇస్సన్నపేట రమేష్, ఆయన ద్వారా ఎవరో రూపాయి కూడా తీసుకోకూడదు. తీసుకున్న వాళ్ళ ప్యానాలు అది అది.
సరే, ఓకే.